సార్, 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 మీదే కులం సార్? ఈ వయసులో నాకు కులం. వయసుని బట్టి కులం ఉంటుంది ఏంటి సార్? భలే వాడివయ్యా, ఎందుకుండదు? బాల్యంలో బాలకులం, యవ్వనంలో యువకులం, వృద్ధాప్యంలో ఎండుటాకులం, రాలిపోయే పండుటాకులం. అది కాదండి బాబు, మామూలుగా మీదే కులం? ఎవ్వరూ లేకపోతే ఏకాకులం, ప్రేమలో ప్రేమికులం, ఆ తర్వాత సంసారికులం, అసలు పెళ్ళే అవ్వకపోతే బ్రహ్మచారికులం. అది కాదండి, మామూలుగా కమ్మ, కాపు, రెడ్డి ఇలా మీదే కులం? పిక్కలుంటే ధనికులం, లేదంటే బీదకులం. దేవుణ్ణి నమ్మితే ఆస్తికులం, లేదంటే నాస్తికులం. అయ్య బాబో, మీకు కులం లేదా? అయ్యో, ఎందుకు లేదు? ప్రయాణంలో ప్రయాణికులం, యాత్రలో యాత్రికులం, ఉపన్యాసకులం, మాంత్రికులం, విదూషకులం, గాయకులం, సభికులం, వీక్షకులం, ప్రేక్షకులం. అసలు మీరు ఎవరండి ఇలా చంపుతున్నారు? నాగరికత నేర్చిన నాగరికులం, నాయకులను నమ్మే అమాయకులం, మూఢత్వము పోని మూర్ఖులం. మీకు దండం బాబు, ఇప్పుడున్న కులాల్లో ఏదో ఒక కులం చెప్తారు అనుకున్నాను. కాదు కాదు, మన కులపోడివే అనుకుని అడిగావు కదా. అలనాడు పలనాడు వెలనాడు ఆనాడు మహానాడులో ఈనాడు కాపునాడు కమ్మనాడు రెడ్డినాడు రాజునాడు బ్రాహ్మణనాడు నీనాడు నానాడు నేడు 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 కులాల కుమ్ములాట.
ఆహా.
నిరుద్యోగికి బ్రతుకు పాట. ఒక పూట చేతిలో బుడ్డి, జేబులో నోటు, ఒక్క నోటుకి గతి తప్పిన బ్రతుకులు. ఇంకా మన కులపోడివే అన్న దరిద్రాన్ని మార్చలేవా మిత్రమా? ఓ చదువుకున్న మేధావి, ఆలోచించు. నా ఊరికి ఏమిస్తావు? రోడ్డు వేస్తావా, బడి కడతావా అని అడిగిన చదువు లేని మన తాత నాన్నలే మనకంటే చాలా గొప్పవాళ్ళు.
Oh my God.
చదువుకున్న మనం నాకేమిస్తావు, వందిస్తావా, మందిస్తావా, బిర్యానీ పొట్లమిస్తావా అని అడుగుతున్న చదువుకున్న మూర్ఖులం. మారదాం మిత్రమా. మన తర్వాత తరం సంతోషంగా ఉండాలి అని అంటే మనం మారాలి. అయ్యా మహాప్రభో, మీకు నమస్కారం.